బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు అమలు చేయాలి.
అమలు చేయాలి.
చెప్పండి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత.
బీసీ నాయకుడే కదా.
బీసీ ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని అన్న ఉద్దేశంతో ప్రభుత్వం కృతజ్ఞత నేపథ్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈరోజు ఆర్ కృష్ణయ్య, బీసీ సంఘ నాయకులు ఆర్ కృష్ణయ్య, అలాగే కాంగ్రెస్, టీడీపీ, అఖిలపక్ష నాయకులు, ఆఖరికి ఈ దీనికి బీజేపీ కూడా మద్దతు తెలిపింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ గాంధేయవాది, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గుడిసెల రామనాథం గారు తన ఎనభై సంవత్సరాల వయసులో కూడా బీసీలకు ఐక్యతగా ఉంటూ కురువృద్ధుడుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తాను పాదయాత్ర చేస్తున్నారు. ఎక్కడి నుంచి అంటే పినపాక నుంచి సుమారు ఏడుల వేల క్రాస్ రోడ్ వరకు ఐదు కిలోమీటర్ల వరకు తన పాదయాత్ర కొనసాగుతుంది. ఈ వయసులో కూడా బీసీల రక్షణ కోసం, బీసీల కోసం తాను చేస్తున్న ఈ పోరాటం పలువురు అభినందిస్తున్నారు. ఆయనతో పాటు మరో సీనియర్ నాయకులు, టీడీపీ మండల అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు గారు కూడా ఈ నిరసనలో పాల్గొంటున్నారు. ఆయనతో పాటు సీనియర్ నాయకులు, మన విద్యార్థి సంఘం నాయకులు సాయి కూడా ఈ నిరసనలో ఎస్సీ సంఘం నుంచి పాల్గొంటున్నారు. అలాగే తోటి ఇక వివిధ సంఘాల నుంచి, వివిధ యూనియన్ల నుంచి కూడా ఈ యొక్క నిరసనలో పాల్గొంటున్న ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఈ రోజు పదుల సంఖ్యతో దండి యాత్ర, మన ఆ రోజున గాంధీ మహాత్ముడు ప్రారంభించిన దండి యాత్ర పది, పదకొండు, ఇరవై మందితో ప్రారంభమైన దండి యాత్ర లక్షల మందిని ఎలా కదిల్చిందో, భారత స్వాతంత్ర సమరానికి ఏ విధంగా తావు తీసిందో ఇదే విధంగా ఇదైతుంది. ఇది కూడా మరో భారత స్వాతంత్ర యుద్ధం అంత పోరాడయ్యే పరిస్థితి కనిపిస్తుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వరకు ఈ పోరాటం కొనసాగే విధంగా కనిపిస్తుంది. Thank you.